Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ గురించి అనుదిన ప్రార్థనలో మీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ఈ నవంబర్ 12వ తారీఖున దేవుడు మనకిచ్చిన వాక్యము, వాగ్దానము చదువుకుందాం. ఎందుకు ఆలస్యం, బైబిల్ గ్రంథాలు తెరవండి, వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనం ఈ రీతిగా వ్రాయబడినది. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నువ్వు చేతకాని వాడగుదువు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ప్రియదని బిడ్డలారా, శ్రమలు అనేక రకాలుగా మనం వెంటాడుతూనే ఉంటాయి. శ్రమ లేని మానవుడు ఎవ్వడూ లేడు. ఏదో ఒక శ్రమతో కృంగిపోతున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? శ్రమ దినమున మనం కృంగిపోకూడదు. శ్రమ దినాన ఏ రీతిగా నగ్గాలో రోజు మనం తెలుసుకోవాలి. అందుకే అన్నాడు దేవుడు, నాకు మొర్రపెట్టుము, నీకు నేను ఉత్తరం ఇస్తాను అన్నాడు. తెలుసు కదా, దేవుని దగ్గర మనం అడిగినప్పుడు, ప్రభా నాకున్న శ్రమ ఇది, నాకున్న బాధ ఇది, నాకున్న పరిస్థితి ఇది అని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడే సహాయం చేస్తాడు. చాలామంది వారు వారు కృంగిపోతూ ఉంటారు, వేదన చెందుతూ ఉంటారు. శ్రమ దగ్గర నువ్వు కృంగినడలా నువ్వు చేతకాని వాడవు అయిపోతావు. కృంగిపోవద్దు, వేదన చెందొద్దు. ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు శ్రమ దినమున కృంగిపోకుండా ప్రార్థించు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ప్రార్థిస్తే మన బాధ అంతా ఎవరికి చెప్పుకోవాలండి? దేవునికే చెప్పుకోవాలి. దేవుని దగ్గర మొరపెట్టాలి. మనకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇంకొకటి ఏది వచ్చినా ఎవరికి చెప్పుకోవాలంట? దేవునికే. సమస్తము దేవునికి చెప్పుకుంటే దేవుడే సమస్తము కార్యాలన్నీ ఆయన చేస్తాడు. తప్పకుండా గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి మనమందరము మన శ్రమ, మన బాధ, మన అక్కర దేవునికే చెప్పుకుందాం. తప్పనిసరిగా దేవుడు ప్రతీది విడుదలిస్తాడు. నీకు ఏ శ్రమ అయినా దేవునికి చెప్పుకోండి, నీకు ఏ బాధ అయినా దేవునితో చెప్పుకోండి. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఎంత కుమిలిపోతున్నా దేవునికి చెప్పుకో. నీ అనుకున్న వారికి చెప్పిన వాళ్ళు ఏమీ నీకు చేయరు. ఇంకొక రకంగా ఏం పని అవ్వదు. ఎవరికి చెప్పుకొని నీ అసరేం తీర్చరు. మరి ఎవరికి చెప్పుకోవాలి? దేవునికే చెప్పుకోవాలి. దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆ శ్రమ నుండి విడిపిస్తాడు. ఆ శ్రమ నుండి పరిష్కారం ఏంటో నా దేవుడే చెప్పగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా ఆ కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. శ్రమ దినమున మేము కృంగిపోకుండా అయ్యా నీ సన్నిధిలో మొరపెట్టడానికి, నీ దగ్గర మా బాధ అంతా చెప్పుకోవడానికి ఈరోజు మాకు దయచేయండి. ఈ ఉదయకాలం ముందు నీ బిడ్డలు ఏ విషయంలో కృంగిపోతున్నారో, ఏ విషయంలో వేదన చెందుతున్నారో, ఏ విషయంలో అయ్యా తల్లడిల్లిపోతున్నారో నీ బిడ్డలతో మీరు మాట్లాడారు. శ్రమ దినమని కృంగిపోవద్దు అని అయ్యా ప్రత్యేకపరచమని, దీవించమని, కృపతో నింపమని అయ్యా ప్రార్థిస్తూ, అయ్యా ఎవరైతే బలహీనతో బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి, దీవించండి, నీ కృపతో నింపమని, బలపరచమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.